Hello everyone, బుజ్జిమేక పిల్లను చెట్టు పట్టేసిందట. చిన్ని ఎలా రక్షించిందో ఈ కథలో చూద్దామా? Welcome to my channel Roopas World.
Ramapuram అనే చిన్న గ్రామంలో ఓ చిన్న కుటుంబం జీవించేది. ఆ కుటుంబంలో అమ్మ, నాన్న మరియు వారి ఆరు సంవత్సరాల కుమార్తె చిన్ని ఉండేది. ఆమె తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవారు. ఆనందంగా, సంతోషంగా ఉండే కుటుంబం అది. వాళ్ళింట్లో బుజ్జి అనే చిన్న మేకపిల్ల కూడా ఉండేది. బుజ్జి చాలా అల్లరి. చిన్నికి బుజ్జి అంటే ఎంతో ఇష్టం. అలాగే బుజ్జికి చిన్ని అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ ఒకరినొకరు లేకుండా ఉండలేరు. ప్రతిరోజూ చిన్ని స్కూల్కి వెళ్లేది. బుజ్జి ఆమెను స్కూల్ దాకా తీసుకెళ్లి అక్కడే వీడేది. సాయంత్రం మళ్ళీ వచ్చి చిన్నిను ఇంటికి తీసుకెళ్లేది. ఇద్దరూ కలిసి తిరిగే మార్గంలో రోజు జరిగిన సంగతులు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా గడిపేవారు. చిన్ని స్కూల్కి వెళ్లే దారి కొంచెం భయంగా ఉండేది. ఎందుకంటే ఆ దారిలో ఎక్కువగా మనుషులు కనిపించరు. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, పాడుబడిన కంచెలు కనిపించేవి. కాని ఇంటి నుంచి స్కూల్కి వెళ్లే మార్గం అదే ఒక్కటే. అందుకే ధైర్యంగా అదే దారిని ఎంచుకుని వెళ్లేది చిన్ని. ఆ రోజు కూడా అలానే పుస్తకాలు బ్యాగ్లో వేసుకుని రెండు జడలు అలసి నవ్వుతూ బయలుదేరింది. వెంట బుజ్జి కూడా వచ్చింది. స్కూల్ ఎదుట బుజ్జి ఆగేలా చెప్పింది, వెళ్ళు చిన్ని, సాయంత్రం మళ్ళీ కలుద్దాం. సాయంత్రం అయ్యాక బుజ్జి ఎప్పట్లాగే ఎదురుగా వచ్చింది. ఇద్దరూ కలుసుకుని మాటలు చెప్పుకుంటూ తిరుగుదారిలో నడుస్తున్నారు. అక్కడే మొదలవుతుంది అసలు కథ. చెట్ల మధ్యలో ఓ పెద్ద చెట్టు దగ్గర చిన్ని ఆగింది. ఆ చెట్టు గాలి తాకినప్పుడల్లా వణుకుతున్నట్టుగా అనిపించింది. ఆమె నెమ్మదిగా అడిగింది, బుజ్జి, నాకెవరో వెంబడిస్తున్నట్టు అనిపిస్తోంది. ఆ మాటకు బుజ్జికి భయం వేసింది. అదే సమయంలో ఆ చెట్టు వేర్లు కదలడం ప్రారంభించాయి. చెట్టు మీద కళ్ళెత్తులా కనిపించాయి. మధ్యలో నోరు, రెండు చేతుల్లాంటి కొమ్మలు తెరుచుకున్నాయి. ఒకేసారి చెట్టు బుజ్జిని పట్టేసింది. వదిలే వదిలే బుజ్జిని వదిలే అంటూ చిన్ని భయంతో కేకవేసింది. అప్పుడు చెట్టు మాటలాడింది, నువ్వు నాకొక పని చేస్తే నీ మేకపిల్ల బుజ్జిని వదిలేస్తాను. చిన్ని భయంతో అడిగింది, ఏం చెయ్యాలి? చెట్టు చెప్పింది, నాకు ఉన్న ఓ మిత్రుడు చిలుకను ఓ మాయపక్షి బంగారు పంజరంలో బంధించాడు. ఆ మిత్రుణ్ణి నేనేం చేయలేను. నీవు ఆ చిలుకను కాపాడగలవా? అది చేస్తేనే నీ మేక బుజ్జిని వదిలేస్తాను. చిన్ని కన్నీళ్లు తుడుచుకుంటూ తలూపింది. సరే, నేను చేస్తాను. చెట్టు మెల్లగా ఇలా చెప్పింది, ఒక్కడుగు ముందుకు వేస్తే నీలోని ధైర్యం నీకే తెలుస్తుంది. ఈ చెట్టుకి లోపల ఒక రహస్య తలుపు ఉంది. ఆ తలుపు మధ్యలో ఉన్న పచ్చని కర్రను తాకితే తలుపు తెరుచుకుంటుంది. చిన్ని ఆ చెట్టుకు దగ్గరగా వెళ్ళి పచ్చని కర్రను తాకింది. ఒక్కసారిగా ఒక వెలుగు మెరిపింది. లోపలికి ఆమె జారిపోయింది. అక్కడ్నుంచి కథ ఓ కొత్త ప్రపంచంలోకి ప్రవేశించింది. మెట్ల ద్వారాలు, చీకటి మార్గాలు, ఏముందో తెలియదు. కాని చిన్ని ధైర్యంగా అడుగులు వేసింది. చివరకు ఒక బంగారు పంజరం కనిపించింది. దానిలో ఓ చిలుక భయంతో చూస్తూ ఇలా
అడిగింది, నిన్ను ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నాను. దయచేసి నన్ను విడిపించు.
చిన్ని పంజరం తలుపు తెరిచే మంత్రాన్ని చదువుతుంది. ఆ మంత్రం చెట్టు ఆమెకు చెప్పింది. పంజరం కరిగిపోయింది. చిలుక బయటకు ఎగిరింది. అంతే, మాయలోకపు తలుపు కూడా మాయమైపోయింది. బయటకు వచ్చినప్పుడు బుజ్జి నవ్వుతూ ఎదురొచ్చింది. చిలుక చెట్టు మీదకి ఎగిరింది. చెట్టు, చిలుక కలిసి చెప్పాయి, చిన్ని, నీకు ఎప్పుడైనా సహాయం అవసరమైతే మళ్ళీ ఈ చెట్టు దగ్గరికి రా, మేమున్నాం. చిన్ని ఆశ్చర్యంగా చూసింది.
అదే దారిలో చిన్ని, బుజ్జి ఇద్దరూ ఇంటివైపు నడిచారు. తల్లిదండ్రులు ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. ఎక్కడికి వెళ్ళావే చిన్ని, చాలా ఆందోళనయ్యాం అని తల్లి అడిగింది. చిన్ని నవ్వుతూ ముద్దుగా తల్లిని అంటుకుంటూ చెప్పింది, ఒక మాయలోకానికి వెళ్ళాను, కాని ఇప్పుడు ఇంటికి వచ్చేశానుగా అమ్మా. తల్లి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి చేతిలో తాతయ్య ఇచ్చిన చిన్న బొమ్మను పెట్టింది. ఆ రాత్రి చిన్ని, బుజ్జి, తల్లిదండ్రులందరూ కలిసి ఆనందంగా భోజనం చేశారు. ఆ రోజు జరిగిన ఆ అద్భుత కథను చిన్ని, బుజ్జి రోజూ గుర్తు చేసుకుంటూ స్కూల్కి వెళ్తూ నవ్వుకుంటూ మాట్లాడుకునే వాళ్ళయ్యారు.
ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి Roopas World. Thank you for watching.